Nandamuri Balakrishna అభిమానులకు పండగే. బోయపాటి శ్రీను దర్శకత్వంలో వస్తున్న akhanda 2 సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. మారేడుమిల్లి అడవుల్లో భారీ యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరించారు. ఈ షెడ్యూల్లో బాలయ్యతో పాటు ఇతర కీలక నటీనటులపై అద్భుతమైన ఫైట్స్ తెరకెక్కించారు. ముఖ్యంగా బాలయ్య పులిరాజు గెటప్లో పసుపు గంధంతో చేసే పోరాటాలు సినిమాకు హైలైట్గా నిలుస్తాయని చిత్ర యూనిట్ చెబుతోంది. బోయపాటి బాలయ్య కాంబినేషన్ అంటేనే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉంటాయి. ఎమోషన్, డెడికేషన్ మరియు పవర్ఫుల్ యాక్షన్ సీన్స్తో వీరి సినిమాలు బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టిస్తాయి. akhanda 2 విషయంలో కూడా చిత్ర యూనిట్ ఎక్కడా తగ్గకుండా నిరంతరాయంగా పనిచేస్తోంది. బాలయ్య ఎనర్జీ, బోయపాటి విజన్ కలిస్తే ఈసారి కూడా మాస్ ప్రేక్షకులకు పూనకాలు రావడం ఖాయం. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. షూటింగ్ పూర్తవకముందే వీఎఫ్ఎక్స్ బృందం తమ పనిని ప్రారంభించింది. ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాల్లో సహజత్వం కోసం సీజీ వర్క్ చాలా కీలకం. అందుకే బోయపాటి ముందుగానే ప్లాన్ చేసుకుని సన్నివేశాలు పూర్తవగానే వీఎఫ్ఎక్స్ టీంకు పనులప్పగించేశారు. ఇది సినిమా నాణ్యతను మరింత పెంచుతుందని చెప్పొచ్చు. సంగీత దర్శకుడు తమన్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. అఖండ చిత్రానికి తన హై వోల్టేజ్ బీజీఎంతో బాలయ్య హావభావాలకు ప్రాణం పోసిన తమన్ ఈసారి మరింత పవర్ఫుల్గా వస్తున్నాడు. ఈసారి థియేటర్లు పగిలినా నన్నేమీ ఆపలేరు అని తమన్ వ్యాఖ్యానించడం చూస్తుంటే సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏ స్థాయిలో ఉండబోతోందో అర్థం చేసుకోవచ్చు. తమన్ సంగీతం, బోయపాటి దర్శకత్వం మరియు బాలయ్య నటన కలిసి ప్రేక్షకులకు అద్భుతమైన అనుభూతిని అందిస్తాయి. akhanda 2 సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఈ సినిమాకు ఎన్ని సినిమాలు పోటీ వచ్చినా బాలయ్య మాత్రం తగ్గేడేలే అంటున్నారు. పక్కా ప్రణాళికతోనే బరిలోకి దిగుతున్నారు. కథలో మైథాలజీ, యాక్షన్ మరియు మాస్ డైలాగులు గతంలో కంటే 3 రెట్లు ఎక్కువగా ఉంటాయని వార్తలు వినిపిస్తున్నాయి. బాలయ్య అభిమానులకు ఇది కేవలం సినిమా కాదు, ముందే వచ్చిన సంక్రాంతి పండుగ లాంటిదని చెప్పొచ్చు. akhanda 2 థియేటర్లలో.